హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీత. నేను మీకు ఈరోజు ఎగ్ జున్ను కర్రీ అండి, టేస్టీగా చాలా బాగుంటుంది. దీన్ని మనం ఎలా రెడీ చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం చూద్దాం. మనం ఓన్లీ పన్నీర్తోనే చేస్తూ ఉంటాం కదండి, ఇప్పుడు ఎగ్తో కూడా మనం ఎలా జున్ను చేసుకొని మనం చేసుకోవచ్చు. ముందుగా మనం ఎగ్స్ని తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా బీట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కొద్దిగా వాటర్ వేడి చేసుకొని ఒక గిన్నెలో దీనిని వేసి ఇలా మూత పెట్టేసుకోండి. మధ్యలో ఒక్కసారి చూడండి, అది గట్టిగా జున్నులా అవ్వాలి, అయ్యిందా లేదా చూసుకోండి. ఇంకా అవ్వకపోతే ఒక 5 to 10 minutes వరకు అట్లా ఉంచేసి తీసేసుకోండి. మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి ఇట్లా చాకుతో కానీ ఫోర్క్తో కానీ చెక్ చేసుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మనకి చాకు కానీ ఫోర్క్ కానీ పెట్టేటప్పుడు దానికి అస్సలు అంటకూడదు. ఇప్పుడు దానిని మనం బయటికి తీసేద్దాం. తీసేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం పీసెస్ లాగా కట్ చేసేసుకుందామండి. ఇలా చాకుతో చుట్టూ తీసేసుకొని మనం ఒక ప్లేట్లో ఇలా వేసేసుకోండి. మనకి చాలా బాగా వస్తుందండి. మనం జున్ను పీస్ ఎట్లా వస్తుందో అలాగే వస్తుంది. మనం ఎగ్ జున్ను కూడా చేసుకోవచ్చండి రియల్గా. అది ఎలా చేసుకోవాలో కూడా మీకు వీడియో ఆల్రెడీ పెట్టాను, ఒక్కసారి చూడండి. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో పీసెస్ని కట్ చేసేసుకోండి. ఇది ఓన్లీ ప్లెయిన్ ఎగ్తో చేసాం కాబట్టి ఇది పన్నీర్ లాగా ఇట్లా కట్ చేసేసుకొని పీసెస్ మనం కర్రీ అయినా ఫ్రై అయినా చేసుకోవచ్చు. అదే జున్ను చేసుకుంటే అందులో మనం మిల్క్ అట్లా యాడ్ చేసుకోవాలండి. ఆ వీడియో ఒక్కసారి పెట్టాను, మీరు కూడా మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. మీరు ఏ సైజ్ పీసెస్ కావాలంటే ఆ సైజులో ఇట్లా చేసేసుకోండి. కానీ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా పీసెస్ చేసేసుకున్నాం కదా మనం. మనం ఇప్పుడు వీటిని ఒక బౌల్లో పెట్టేసుకుందామండి. మీకు చిన్న పీసెస్ కావాలంటే చిన్నగా కూడా చేసేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి వేడి చేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం జీరా యాడ్ చేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం. అలాగే కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే గ్రీన్ చిల్లీ కూడా ఒక 3 వరకు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని మనం అవి కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే మనకి మంచిగా కలుస్తాయండి.
ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకుందాం. అలాగే పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసేసుకుందాం. ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయండి సాల్ట్ వేసిన పసుపు వేసిన. మనం సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకుందాం. అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. వేసి ఒక్కసారి మంచిగా ఫ్రై చేసేసుకొని ఒక 2 to 3 minutes వరకు మూత పెట్టేసి ఉంచేసుకుందామండి. అవి బాగా మగ్గిపోతాయి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇలానే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు మనం ఎగ్ కర్రీ, ఎగ్ ఆమ్లెట్స్ తప్ప ఇంకా ఎక్కువ వెరైటీస్ చేయం కదా. ఇట్లా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 2 మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకొని చూద్దామండి. తర్వాత చూసారా, చాలా వరకు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి మంచిగా ఇలా ఫ్రై చేసేసుకోండి. ఉల్లిపాయ మాత్రం బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన లేకుండా. అప్పుడే మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, లేకపోతే పచ్చివాసన వస్తుందన్నమాట. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకుందాం. అది కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయే వరకు దానిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్కసారి ఫ్రై చేసుకొని ఒక 1 మినిట్ వరకు కొద్దిగా మూత పెట్టేసి ఉంచండి. అది కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూద్దామండి. చూసారా, మొత్తం మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి మనం పెట్టుకున్నాం కదండి ఎగ్ క్యూబ్స్, వాటిని మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలిపేసుకోండి. మరి ఊరికే గట్టిగా కలిపేయొద్దండి, కొంచెం అలా పై పైన అలా కలపండి. ఎందుకంటే అవి జున్ను పీసెస్లా ఉంటాయి కదా, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా లైట్గా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్, మీకు కారాన్ని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం గ్రీన్ చిల్లీ ఒక 2 వేసాం కదండి. ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, జీరా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఈ పీసెస్కి బాగా పట్టేలాగా కలిపేసుకోండి.
ఇలా మెల్లగా కలిపేసుకోండి, మరీ గట్టిగా కలిపేయద్దు. వీటిని మనం ఇలా ఫ్రైలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కావాలనుకుంటే వాటర్ వేసుకొని కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా మంచిగా పీసెస్ అన్నిటికీ పట్టేలాగా కలిపేసుకోండి. ఇది బాగా కలిపిన తర్వాత ఒక్క 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. మనం వేసింది ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయి. ఒక 2 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూద్దామండి. చూసారా, మన ఎగ్ జున్ను కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీతో అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. దీన్ని టమాటా కూడా వేసి చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే మన ఎగ్ జున్ను కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మీకు కూడా ఈ కర్రీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తా అండి. అంతవరకు బాయ్ అండి. Thanks for watching.